Hello friends, welcome back our channel Machilipatnam ammayi. వర్షం పడుతుంది కదండి బయట, క్లైమేట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఈరోజు ఈ సండే బ్లాగ్ అనేది నేను షూట్ చేస్తున్నాను అనమాట. సండే ఏం ప్రిపేర్ చేసుకున్నాను అనేది. ఇది పావు కేజీ కైమానండి. మా Machilipatnamలో అయితే ఇది 200 రూపీస్ అనమాట. మీకెంతో కామెంట్ చేయండి నాకు. కైమా వాష్ చేసుకునేటప్పుడు కొంచెం స్ట్రైనర్ లాంటిది ఇలాంటిది తీసుకోండి, అప్పుడు కైమా వాష్ చేయడం అనేది చాలా ఈజీగా అవుద్ది. వేరే వేరే దానిలో అంటే చాలా కొంచెం కష్టం అనమాట. చిన్న చిన్న పీసులు కదా, వాష్ చేయడం కష్టం అవుద్ది. అలాగే నేను కైమా కూరకి 2 ఉల్లిపాయలు 3 పచ్చిమిరకాయలు కట్ చేసుకున్నానండి. రెండు గరిటెల ఆయిల్ అనేది వేసి ఉల్లిపాయ పచ్చిమిరకాయ పసుపు వేసి కొంచెం మగ్గనిచ్చానండి. ఇప్పుడు చూసారు కదా, ఆనియన్ ఇలా ఫ్రై అయ్యాక మనం ఇప్పుడు కైమా అనేది వేసుకోవాలండి. కైమా వేసాక మూత పెట్టక్కర్లేదండి, అయినా సరే వాటర్ అనేవి ఊరతాయి అనమాట. వాటర్ ఊరేదాకా వెయిట్ చేయాలన్నమాట. కూరలో వాటర్ అంతా అయిపోవాలండి. వాటర్ అంతా అయిపోయాక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి మనం. బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు వాటర్ అంతా అయిపోయాక అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకుని ఒక 5 మినిట్స్కి ఈ విధంగా కర్రీ అనేది ప్రిపేర్ అవుద్ది. ఇప్పుడు ఇందులోకి ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుని బాగా తిప్పుకోవాలండి. వాటర్ అంతా మగ్గిపోవాలి పూర్తిగా, అప్పుడు కూర అనేది చాలా టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. దీనిలోకి గరం మసాలా, కొత్తిమీర ఫైనల్గా వేసేసుకుని కూర పక్కన పెట్టేసుకోవడమే. చాలా రుచికరమైన కైమా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వర్షంలో రసం కూడా పెడుతున్నాను అనమాట. 2 టమాటాలు, కొన్ని మిరియాలు, కరివేపాకు, పచ్చెనగపప్పు వేసి మిక్సీ పట్టేసానండి. వాటర్లో కొంచెం చింతపండు వేసి ఈ మనం పెట్టుకున్న మిక్సీని మొత్తం వేసేసుకుని రుచికి సరిపడా పసుపు, సాల్టు, కొంచెం అంటే కొంచెం కారం, కొత్తిమీర అన్నీ వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవడమేనండి. రసం పౌడర్ ఉంటే రసం పౌడర్ కూడా వేయండి, ఉన్నా లేకపోయినా ఉంటే వేయండి, లేకపోయినా పర్లేదండి. బాగా మిక్స్ చేసేసుకుని పొయ్యి మీద బాగా మరగనివ్వడమేనండి. చూసారు కదండి, రసం చక్కగా పొంగుతుంది కదా. దీన్ని వెల్లుల్లిపాయి, జీలకర్ర వేసుకుని తాలింపు పెట్టేసుకోవడమే. ఈ సండే మా ప్రిపరేషన్ ఇదనమాట. ఈరోజు మీ సండే ఎలా గడిచిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.